ఈనాటి మన విశ్లేషణకు స్వాగతమండి. జీవితం, దాని అసలు ఉద్దేశ్యం, అంటే ఈ ప్రపంచ నాటకంలో మన పాత్రలేంటి, అనాసక్తత, ఇలాంటి కొన్ని తాత్విక అంశాల గురించి లోతుగా మాట్లాడుకుందాం. మనకొక ఆడియో సంభాషణ దొరికింది, దాని ఆధారంగానే ఈ చర్చ. ఆ, ఈ ఆలోచనలు వెంకటరమణ Vijñānamitra నుండి అని కూడా ఒక చిన్న సూచన ఉంది. మనం ప్రధానంగా ఈ సంభాషణలోని సారాంశాన్ని అర్థం చేసుకుని మన అవగాహనలు పెంచుకోవడమే ప్రయత్నం చేద్దాం. ఇందులో మొదట వినిపించేది చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ జీవితం మొత్తం ఒక జగన్నాటకం అట. అంటే భగవంతుడు నడిపిస్తున్న ఒక లీల, మనమంతా పాత్రధారులమే అని. ఇది వినగానే మ్మ్, చాలా ఆలోచనలు వస్తాయి కదా.
ఖచ్చితంగా అండి. ఇది నిజంగా చాలా లోతైన విషయం. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, మనకు ఇచ్చిన పాత్రల్లో మనం ఎంతలా మునిగిపోతున్నామంటే కొన్నిసార్లు మన అసలు స్వరూపాన్ని మర్చిపోతున్నాం. అంటే మనం ఆ భగవంతుల్లో భాగమే అనే మూల సత్యాన్ని, ఈ శరీరమే నేను, ఈ గుర్తింపే నేను అని నమ్మేస్తున్నాం. ఆ దాని చుట్టూ బంధాలు అనుబంధాలు పెంచేసుకుని వాటితో పాటే అశాంతి, ఆందోళనలు వస్తున్నాయి. ఆ మూలం కూడా అదే నొక్కి చెబుతుంది చూడండి. ఆత్మతో మనం మళ్ళీ కనెక్ట్ అయితేనే శాంతి. కేవలం ఈ దేహమే నేను అనుకోవడం వల్ల కాదు.
అవును, నిజమే. ఆత్మతో అనుసంధానం అవడం. మరి అది ఎలా? ఈ జగన్నాటకమనే ఆలోచన దీన్ని అర్థం చేసుకోవడానికి ఎలా ఉపయోగపడుతుంది? అంటే ఈ భగవంతుడి ఆటలో మన పాత్ర ఏంటి అసలు? మన నిజ స్వరూపమేంటి? శాంతిని ఎలా పొందాలి? ఆ, ఈ ప్రశ్నలన్నిటికీ ఆ సంభాషణలోనే సమాధానాలు వెతుకుదాం. సరే, మొదటి అంశం, జీవితం ఒక జగన్నాటకం. రామాయణం, మహాభారతం, ఆ, భాగవతం ఇవన్నీ ఆయా కాలాల్లో నడిచినట్టే ఈ కలియుగంలో కూడా దేవుడే డైరెక్టర్గా ఉండి ఈ డ్రామా నడిపిస్తున్నాడని, మనమంతా ఆయన ఇచ్చిన రోల్స్ ప్లే చేస్తున్నామని ఆ సంభాషణ సారాంశం. మన అసలు స్వరూపం ఆ భగవంతుడి అంశమే అని కూడా గుర్తు చేస్తున్నారు. మ్మ్, ఈ పోలిక బాగుంది.
నిజమే అండి. ఈ పోలిక వెనుక ఉన్న అర్థం చాలా ముఖ్యం. పాత్రలో ఇన్వాల్వ్ అవ్వడం సహజమే. కానీ ఆ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉండాలి, ఎక్కడ ఆగాలి, అదే ప్రశ్న. మరీ ఎక్కువగా పాత్రలో ఇమిడిపోవడం వల్ల మనం మన డివినిటీని, అంటే మన నిజస్వరూపాన్ని మర్చిపోతున్నాం. నేను ఈ దేహం అనే ఫీలింగ్ బలపడిపోతోంది. అప్పుడు ఈ దేహం చుట్టూనే మన బంధాలు, కోరికలు, భయాలు అన్నీ. ఆ దాని ఫలితమే అహంకారం, మమకారం పెరిగిపోయి చివరికి అశాంతి మిగలడం. ఎందుకంటే శరీరం శాశ్వతం కాదు కదా, ఆత్మ శాశ్వతం. మరి శాంతి అనేది శాశ్వతమైన దానితోనే ఉంటుంది, ఈ తాత్కాలిక శరీరంతో కాదు.
అంటే మనకు ఇచ్చిన పాత్రను చెయ్యాలి, కాని ఆ పాత్రే నేను అని అనుకోకూడదు అనమాట. ఆ సంభాషణలో టీచర్ ఎగ్జాంపుల్ చెప్పారు కదా, అది ఇక్కడ సరిపోతుందనుకుంటా. టీచర్ పాత్ర క్లాసులు చెప్పడంతో అయిపోతుంది.
సరిగ్గా చెప్పారు. ఆ ఉదాహరణతో బాగా అర్థమవుతుంది. టీచర్గా పాఠాలు చెప్పడం, గైడ్ చేయటం వరకే పాత్ర, అంతే.
కాని నాకు టీచర్గా మంచి పేరొచ్చింది, ఇంక నేను పెద్ద ఇన్స్టిట్యూషన్స్ పెడతాను, గొప్పవాణ్ణవుతాను, నలుగురూ నన్ను గుర్తించాలి అని పాత్రను దాటి వెళ్తే అప్పుడే మాయలో పడతాం. ఎందుకంటే అక్కడ నేను చేస్తున్నాను, నా గొప్పతనమనే అహంకారం వచ్చేస్తుంది. అది బంధానికి దారితీస్తుంది.
ఆ మూలంలో వాడిన మితమే హితం అనే మాట ఇప్పుడు బాగా కనెక్ట్ అవుతోంది. అంటే లిమిట్లో ఉండటమే మంచిది అని. ఇది కేవలం టీచర్ పనికే కాదు, దేనికైనా వర్తిస్తుందేమో. వ్యాపారంలో లాభాలొస్తున్నాయని ఇంకా ఇంకా పెంచడం, పేరు వస్తే దాని వెంట పడటం, ఇలా మన ప్రపంచాన్ని పెంచుకుంటూ పోతే అసలు లక్ష్యం పక్కకు పోతుందన్నమాట.
నిజానికి అలా ప్రపంచాన్ని పెంచుకుంటూ పోవడం కూడా మాయలో ఒక భాగమే. భగవంతుడు బహుశా మనకు మితమైన ప్రపంచం ఇచ్చుండొచ్చు. అంటే మనకు సరిపడా బాధ్యతలు, బంధాలు. ఒక రకంగా అది వరమే అనుకోవాలి. ఎందుకంటే ఆ లిమిటెడ్ వరల్డ్లో మనకు మన గురించి ఆలోచించుకోవడానికి, ఆత్మచింతన చేసుకోవడానికి, ఆ దేవుణ్ణి తలుచుకోవడానికి టైం దొరుకుతుంది, ప్రశాంతత ఉంటుంది. బయట ప్రపంచం హడావిడి ఎంత తక్కువ ఉంటే మన లోపలి ప్రయాణం అంత ఈజీ అవుతుంది కదా.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అంటే మన చుట్టూ ఉన్న బాధ్యతలను, ప్రపంచాన్ని తగ్గించుకుంటే మన అసలు పనికి, ఆత్మజ్ఞాన సాధనకు ఎక్కువ అవకాశముంటుందని. మరి ఈ సోషల్ రిలేషన్స్ సంగతేంటి? అందరితో కలవకుండా ఉండాలా?
అలా కాదు, రిలేషన్స్లో కూడా బ్యాలెన్స్ ఉండాలి అని ఆ సంభాషణ చెప్తోంది. ఎవరైనా మన హెల్ప్ అడిగి వస్తే మన శక్తి మేరకు, మన పరిధిలో తప్పకుండా చెయ్యాలి. అది కనీస ధర్మం. కానీ మనమే ఓవర్ యాక్షన్ చేసి అందర్నీ పరిచయం చేసేసుకుని, వాళ్ల సమస్యలని మననెత్తినేసుకుని, వాళ్ళు అడగకపోయినా సలహాలిస్తూ వాళ్ల జీవితాల్లో దూరిపోతుంటే మన జీవితంలో ప్రశాంతత పోతోంది, అలజడి మొదలవుతోంది. ప్రతిదానికి రియాక్ట్ అవ్వడం వల్ల మన ఎనర్జీ వేస్ట్ అవుతోంది, మనశ్శాంతి ఉండదు.
ఈ అతి చొరవ అనే మాట నిజంగా ఆలోచించాలి. మన లిమిట్స్ తెలుసుకుని ఉండటం అన్నిట్లోనూ అవసరమనిపిస్తోంది. ఇక ఆ సంభాషణలో ఇంకో కీలకమైన అంశం, అసలు ఈ మనిషి పుట్టుక ఎందుకు, దీని అల్టిమేట్ గోలేంటి అనే ప్రశ్న. దీనికి సమాధానంగా వ్యాస మహర్షి చీమ కథ చెప్పారు. అది వింటుంటే భలే ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
అవును, ఆ కథ చాలా పవర్ఫుల్ లెసన్ ఇస్తోంది. వ్యాస మహర్షి రథంలో వెళ్తుంటే ఒక చీమట ఆయన రథానికి అడ్డొస్తోందని కంగారుగా పరిగెడుతోందట. మహర్షి ఆపి ఎందుకంత కంగారు పడుతున్నావని అడిగితే ఆ చీమ చెప్పిన సమాధానం వింటే ఆశ్చర్యం వేస్తోంది.
ఏమని చెప్పింది ఆ చీమ?
చీమందిట, స్వామీ, మీ రథం కింద పడి చస్తానేమోనని భయం. నాకు బతకాలనుంది. తినాలి, దాచుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, సంసారం. నా పనులు నాకున్నాయి కదా. అసలు మీకు మాకు పెద్ద తేడా ఏముంది? మీరు మనుషులు, మేం చీమలం, అంతే. మీరు కూడా తినడం, సంపాదించడం, పెళ్లి, పిల్లలు, వీటికోసమే కదా బతికేది.
అని అడిగిందట.
ఓహో, అంత సూటిగా అడిగిందా చిన్న చీమ? మరి వ్యాసమహర్షికెలా అనిపించింది? ఆయనకే జ్ఞానోదయం కలిగిందట కదా అప్పుడు?
ఎగ్జాక్ట్లీ. ఆ చీమ మాటలు ఆయన్ని ఆలోచనలో పడేశాయి. నిజమేనా? ఇంత విచక్షణ, ఇంత జ్ఞానమున్న మనిషి జన్మకి, కేవలం తిని తిరిగి పిల్లల్ని కని కాలం గడిపే చీమ జన్మకి తేడా లేదా? మనిషి జీవిత పరమార్థం ఇంతేనా అని ఆయన లోపల పెద్ద మదనం జరిగిందట. ఆ మదనం నుంచే అసలు సత్యం తెలిసింది.
ఏంటా సత్యం? మనిషి జన్మ అసలు లక్ష్యం ఏమని తేల్చారాయన?
వ్యాస మహర్షి గ్రహించి మనందరికీ చెప్పిందేంటంటే, మానవుని జన్మ మాధవుని చేరడానికి, అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి, మన నిజస్వరూపమైన ఆత్మను తెలుసుకోవడానికి, ఈ పుట్టుక చావుల చక్రం నుండి బయటపడి శాశ్వతమైన ఆనందాన్ని, పరమశాంతిని పొందడానికే ఈ మనిషి జన్మ. ఊరికే తినడం, పడుకోవడం, పిల్లల్ని కనడం ఇవి జంతువులు చేస్తాయి. వీటికి మించిన గొప్ప లక్ష్యం మనిషికుంది. అదే దైవ సాక్షాత్కారం.
మానవుని జన్మ మాధవుని చేరడానికి. చాలా పవర్ఫుల్ వాక్యమిది. మరి ఈ లక్ష్యాన్ని ప్రాక్టికల్గా ఎలా సాధించాలి? రోజువారీ జీవితంలో ఉంటూనే ఈ దారిలో ఎలా నడవాలి? ఏమైనా మార్గం చెప్పారా?
చెప్పారు. చాలా అందంగా చెప్పారు. తామరాకు మీద నీటి బొట్టులా బతకాలని. అంటే నీళ్లలో ఉంటాం, ఈ ప్రపంచంలో ఉంటాం, కానీ ఆ నీళ్లు, ప్రపంచ బంధాలు, వ్యామోహాలు మనకు అంటకూడదనమాట. సంసారంలో ఉండాలి, బాధ్యతలు చేయాలి, కానీ వాటి రిజల్ట్స్ మీద, మనుషుల మీద విపరీతమైన అటాచ్మెంట్ లేకుండా ఆ ఒక సాక్షిగా, డిటాచ్డ్గా ఉండగలగాలి.
తామరాకు మీద నీటిబొట్టు. వినడానికి బాగుంది కానీ ఆచరణలో కొంచెం కష్టమే కదా. బంధాలు, అటాచ్మెంట్స్ లేకుండా ఎలా ఉండగలం?
<laughs> నిజమేనండి. ఇది అంత తేలిక కాదు. అందుకే ఇది ఒక సాధన అన్నారు. అభ్యాసం ద్వారానూ వైరాగ్యం ద్వారానూ మెల్లమెల్లగా అలవర్చుకోవాలి. ఇక్కడే మళ్ళీ ఆ మితమే హితం సూత్రం వస్తుంది చూడండి. మన అవసరాలు, కోరికలు తగ్గించుకోవటం, ఉన్నదానితో తృప్తిపడటం, మన పాత్ర పరిధి దాటకుండా ఉండటం, ఇవన్నీ ఆ డిటాచ్మెంట్కు హెల్ప్ చేస్తాయి. దేనిపైనా నాది అనే మమకారం ఎక్కువైతేనే కదా దుఃఖం మొదలయ్యేది.
అంటే ఈ మొత్తం చర్చ సారాంశం చూస్తే, ఫస్ట్ స్టెప్, మనం ప్లే చేసేది ఒక రోల్ మాత్రమే అని ఎప్పుడూ గుర్తుంచుకోవటం. రెండోది, మన అసలు స్వరూపం ఈ శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మ అని తెలుసుకోవటం. మూడోది, ప్రపంచం పట్ల, ఫలితాల పట్ల అనాసక్తత అంటే వైరాగ్యం పెంచుకోవటం. నాలుగోది, మన అల్టిమేట్ గోలైన భగవంతుణ్ణి చేరడానికి కావాల్సిన సాధన చెయ్యటం. వీలైనంత ఏకాంతంలో ఆత్మచింతన చేసుకోవటం. ఇదే ఆ మూలం చెప్పే మార్గమని మనం తీసుకోవచ్చు.
అవును, మీరు చాలా బాగా సమ్మరైజ్ చేశారు. ఈ అంశాలన్నీ ఒకదానికొకటి లింకై ఉన్నాయి. జీవితం ఒక నాటకమని తెలిస్తే పాత్ర మీద అహంకారం తగ్గుతుంది. దేహం నేను కాదు అని తెలిస్తే దేహ సంబంధమైన అటాచ్మెంట్స్ తగ్గుతాయి. ఈ రెండూ జరిగితే డిటాచ్మెంట్ అదే వస్తుంది. అప్పుడు మనసు భగవంతుడి వైపు తిరగడానికి, సాధన చేయడానికి రెడీ అవుతుంది. ఏకాంతమంటే కేవలం ఫిజికల్గా ఒంటరిగా ఉండటం కాదు, మనసుని వేరే విషయాల నుండి తీసి దేవుడి మీద పెట్టడం.
మ్మ్, స్పష్టంగా అర్థమైంది. సో ఈ విశ్లేషణతో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, జీవితాన్ని ఒక డివైన్ ప్లేలా చూడటం, మన పాత్రలను అహంకారం లేకుండా సాక్షిగా పోషించటం, మన అసలు ఐడెంటిటీ అయిన ఆత్మను తెలుసుకునే ప్రయత్నం చేయటం, మరి ఈ మనిషి జీవితానికి అసలు గోల్ ఆ మాధవుణ్ణి చేరడమే అని మర్చిపోకుండా ఉండటం.
వీటన్నిటినీ విన్న తర్వాత ఒక ప్రశ్నొస్తుంది కదా, ఈ జ్ఞానమంతా బానే ఉంది, లైఫ్ ఒక డ్రామా, మనం యాక్టర్స్, డిటాచ్డ్గా ఉండాలి, ఓకే. కానీ రేపటి నుండి మన డైలీ లైఫ్లో, మన బిహేవియర్లో, మన ఆలోచనల్లో దీన్ని ప్రాక్టీస్ చేయడానికి మనం వేయగలిగే ఫస్ట్ చిన్న ప్రాక్టికల్ స్టెప్ ఏంటి? ఈ క్షణం నుంచే ఏం మార్చుకోవచ్చు? ఏ చిన్న మార్పుతో ఈ పెద్ద జర్నీ స్టార్ట్ చేయొచ్చు? ఇది బహుశా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. బహుశా ఏదైనా పని చేసే ముందు, ఇది నా పాత్రకు అవసరమా, దీనివల్ల నేను లక్ష్యానికి దగ్గరవుతానా దూరమవుతానా అని ఒక్క సెకండ్ ఆగి ఆలోచించుకోవడం, అదొక మంచి స్టార్ట్ అవ్వచ్చు.
అది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. ప్రాక్టీసే కదా జ్ఞానానికి అసలైన టెస్ట్. ఆ సంభాషణ చివర్లో జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ అని నామస్మరణ వినిపించింది. ఆ పవిత్ర నామాలతోనే మన ఈనాటి విశ్లేషణను కూడా ముగిద్దాం.